Welcome to Kushala media. భారతీయ న్యాయ వ్యవస్థలో వందల ఏళ్ల నాటి బ్రిటిష్ చట్టాలకు కేంద్ర ప్రభుత్వం స్వస్తి పలికింది. ప్రజలకు వేగవంతమైన, సత్వరమైన న్యాయం అందజేసేందుకు భారత న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం పేరుతో జూలై ఒకటో తేదీ నుండి మూడు చట్టాలను అమల్లోకి తీసుకువచ్చింది. ఈ కొత్త చట్టాలపై ఒకవైపు న్యాయవాదులు నిరసన వ్యక్తం చేస్తున్నా, సాధ్యాసాధ్యాలపై అభ్యంతరం చెబుతున్నా చట్టాలను అమలు చేసేందుకు పోలీస్ శాఖ సన్నద్ధమైంది. నూతన చట్టాల ప్రకారం పోలీసులు తొంభై రోజుల్లోగా అభియోగపత్రం నమోదు చేసి నూట ఎనభై రోజుల్లోగా దర్యాప్తు పూర్తి చేసి విచారణకు పంపించాలి. పోలీసులు అరెస్టు చేసిన వ్యక్తుల విషయాలను కుటుంబ సభ్యులకు తప్పనిసరిగా తెలియజేయాలి. మహిళల హక్కులకు భగ్నం కలిగించేలా ప్రవర్తిస్తే సెక్షన్ డెబ్బై మూడు ప్రకారం ఏడాది నుండి ఐదేళ్ల శిక్ష పడుతుంది. అత్యాచారం, కిడ్నాప్, వ్యభిచార వృత్తిలోకి దింపడం, గొలుసు చోరీ, విదేశాల్లో నేరాలను ప్రోత్సహించడం, భారత సార్వభౌమత్వం, సమగ్రత, ఐక్యతను దెబ్బతీయడం, ఫేక్ వార్తలను ప్రచురించడం తీవ్ర నేరంగా పరిగణించనున్నారు. భారత నేర న్యాయ చట్టం ప్రకారం జీరో ఎఫ్ఐఆర్ అంటే పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లోనైనా బాధితులు ఫిర్యాదు చేయవచ్చు. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులతో పాటు పదహైదు ఏళ్లలోపు పిల్లలు, అరవై ఏళ్ళు వయసు పైబడిన వ్యక్తులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా మినహాయింపునిచ్చింది ఈ చట్టాలు. పోలీసులు కేసుల విచారణలో భాగంగా ఎవరి ఇంట్లోనైనా సోదాలు చేయాల్సి వస్తే తప్పనిసరిగా వీడియోలు తీయాలని ఈ చట్టం చెబుతోంది. బాధితులు తమకు జరిగిన అన్యాయంపై పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేసి మూడు రోజుల్లోగా పోలీస్ స్టేషన్ వెళ్ళి సంతకం చేయవచ్చునని ఈ చట్టం చెబుతోంది. ఏదైనా కేసు విషయంలో సాక్షిగా ఉన్న వ్యక్తి మరో ఊర్లో ఉన్న కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సి వస్తే ఆ ఊరు వెళ్లాల్సిన పని లేకుండా అదే ఊరికి చెందిన గెజిటెడ్ అధికారి సమక్షంలో వీడియో ద్వారా సాక్ష్యం పంపించవచ్చునని వీలు కల్పించింది. నూతనంగా ప్రవేశపెట్టిన చట్టాలతో ప్రజలకు న్యాయం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ఒక పక్క చెబుతుంటే, మరోపక్క న్యాయవాదులతో పాటు పలు రాజకీయ పార్టీల నాయకులు నిరసనలు, అభ్యంతరాలు చెబుతున్నారు. కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాల సాధ్యాసాధ్యాలపై కాలమే సమాధానం చెప్పాల్సి ఉంది. Please like, share, subscribe Kushala media.